Bhagavatham శ్రీ Bhagavatham.
ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. సరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. శ్రీ కైవల్యపదము చేరుటకునై చింతించెదన్ లోకరక్షైకారంభకు భక్తపాలన కళా సంభ్రంభకున్ దానవోద్రేకస్తంభకు కేళిలోల విలసదృగ్జాల సంభూతనానా కంజాత భవాండ కుంభకు మహానందాంగనాడింభకున్ ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ధనుజ సంహార చక్రధర నీకు దండంబు, ఇందిరాధిప నీకు వందనంబు, పతిత పావన నీకు బహు నమస్కారముల్, నీరజాతదళాక్ష నీకు శరణు, వాసవార్చిత మేఘవర్ణ నీకు శుభంబు, మందరధర నీకు మంగళంబు, కంబు కంధర శార్ంగధర నీకు శుభంబు, కంబు కంధర శార్ంగధర నీకు భద్రంబు, దీనరక్షక నీకు దిగ్విజయము, సకల వైభవంబులు నీకు సార్వభౌమా, నిత్య కళ్యాణములు జరుగు నీకు నెపుడు, భూషణ వికాస శ్రీధర్మపుర నివాస దుష్ట సంహార నరసింహ దురిత దూరా.
శ్రీకృష్ణ భగవానుని దివ్య చరణారవిందములకు శతసహస్రకోటి ప్రణామములు సమర్పిస్తూ పరమపుణ్యమై దివ్యమైనటువంటిది Bhagavatham. సకల పాపముల నుండి విముక్తి చెంది ఆరోగ్యం, ఆనందం, శుభం, జ్ఞానం, వైరాగ్యం, మోక్షం ఇన్ని కలుగుతాయి శ్రీకృష్ణ భగవానుని నామం వింటే. హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే. యశోదాదేవి మగపిల్లవాణ్ణి కన్నదని వ్రేపలలో ఉన్నటువంటి వాళ్ళందరూ యువతులందరూ గబగబా వచ్చారు. ఆనందంతో ఆ బాలకుని స్నానాలు చేయించారు. చివరిలో కాసిన నీళ్లు తీసుకొని ఇదే నీకు శ్రీరామరక్ష అని అలా చుట్టారు. అలంకరించి చక్కగా పాలిచ్చి ఊయలలో పడుకోబెట్టి జోలపాటలు పాడారు, జో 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 అని. ఎంతో ఆనందంతో ఎవ్వడికీ చిక్కనటువంటి మహానుభావుడు యశోదకు చిక్కాడు. ఎన్ని తపస్సులు చేసినా పండని బంగారు పంట నేడు గోపకుల వ్రేపల్లెలో ఆ వ్రేపల్లె వాడలలో కన్నుల పండువగా పండింది. కిట్టమ్మా గోపాల బాల కిట్టమ్మా, భజ గోవింద గోపాల కిట్టమ్మా, గోపాల బాల కిట్టమ్మా. ఏ చదువులు శాస్త్రాలు చదువుకున్నా, ఎన్ని చదువులు శాస్త్రాలు చదువుకున్నా ఇది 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 ఇలా ఉంటుంది, ఇది పరమాత్మతత్వమని తెలియరానటువంటి ఆ పరమార్థం అందాలు చెందేటువంటి బాలుని అవయవాలన్నిటిలో అభివ్యక్తం కావటం మొదలుపెట్టింది. నిన్న చెప్పినట్లుగా బమ్మెర పోతనకి మహానుభావుడు త్రిమూర్తులుగా కనిపించాడు. భగవంతుడు అంతే. మనకు అనుకుంటాం భగవంతుడు అన్ని రూపాలలో దర్శనమిస్తాడు, ఒకే రూపం కాదు. ఏది కోరుకుంటే ఆ రూపంలో మనకు దర్శనమిస్తాడు. పంచదార ఉన్నది, నీకు ఏది కావాలి అంటే ఆ తీయని పదార్థం చేసుకోవచ్చు, ఒకే పదార్థం ఉండదు. బంగారం ఉన్నది, అసలు బంగారం అనేది ఉండాలి, రకరకాల ఆభరణాలుగా తయారవుతుంది. ఆభరణాలు ఎందుకు తయారైనవి, నామరూపాలు ఎందుకు ఉన్నాయంటే అనకూడదు. వాళ్ళ వాళ్ళ అభిరుచులను బట్టి ఆ దివ్య రూపమును తయారు చేసుకుంటారు. అర్జున, ఆ రూపంలోనే నేను ఆనందాన్ని కలిగిస్తాను. ఒకడు చేతి కంకణం వేసుకుంటాడు, ఆ కంకణాన్ని చూసుకొని మురిసిపోతుంటాడు, ఆహా నా కంకణం, నా కంకణం, నా కంకణం. ఆ ఆనందమే పరబ్రహ్మస్వరూపం. ఆ ఆనందాన్ని కలిగించడమే కదా నేనున్నది. ఒకడు ఉంగరం పెట్టుకుంటాడు, ఆ ఉంగరాల్ని పదే పదే ఆహాహా అంటూ ఉంటాడు.
ఉంగరం ఎందుకు పెట్టుకున్నావు, కంకణం ఎందుకు పెట్టుకున్నావు, శుద్ధం నెత్తిమి పెట్టుకోవచ్చు కదా అంటే అది కుదిరేటువంటి పని కాదు. ఒకే దేవుడు ఉండడు. దేవుడు ఒకడైనా ఒకే వస్తువు ఉండదు. మట్టి ఒకటైనా అనేక వస్తువులు ఉంటాయి. బడి అనేది ఒకటైనా క్లాసు రూములు అనేకం ఉంటాయి. చెట్టు అనేది ఒకటైనా కొమ్మలు అనేవి అనేకం ఉంటాయి. ఎందుకు కొమ్మలు ఉన్నాయంటే అనకూడదు, అది అవివేకం అన్నమాట. కొమ్మలు విస్తరించాలి. ఎంత విస్తరిస్తూ ఉంటే, అందుకనే హైందవ సంస్కృతి విస్తరిస్తుంది. అందుకనే హైందవ సంస్కృతిలో అనేక మంది దేవతలు ఉంటారు. ఉండేది ఒకడే, కానీ అనేక మంది ఉంటారు. అనేక మంది ఏమిటి అంటే బడి ఒకటే, క్లాసు రూములు ఎందుకు అంటే ఆ ఎందుకు అనేది తెలుసుకోవడమే జ్ఞానం. ఎందుకు 6వ తరగతి, 7వ తరగతి, 8వ తరగతి ఒక గది ఎందుకని? చదువు అని ఒకటే చెప్పచ్చు కదా అంటే అలా కుదరదు. ఒక్కొక్కటి ఒక్కొక్క అంచులో ఉంటాయి. బంగారపు కొట్లోకి వెళ్ళి అంతా బంగారమే కదా అంటే కుదరదు. అన్ని ఆభరణాలు రకరకాలు ఉంటాయి, నామ రూపములు ఉంటాయి. నామము రూపం వేరువేరుగా ఉన్నప్పటికీ శృంగారములు వేరు బంగారమొక్కటే. ఆవులు రంగులు ఉంటాయి, పాల రంగు ఒకటే. ఆవుల రంగులు వేరే కానీ పాల రంగు ఒకటే కదా. మట్టిలో ఆ వస్తువులు వేరువేరుగా ఉంటాయి కానీ మట్టి ఒకటే. ఆభరణాలు వేరుంటాయి. శృంగారములు వేరు బంగారమొక్కటే. కృష్ణ పరమాత్మ పరబ్రహ్మ ఒకడే, కానీ ఎలా కనిపించాడు ఆయన? బాల్య చేష్టలు చేస్తున్నప్పుడు బ్రహ్మదేవుడులా సృష్టికర్తలా కనిపించాడు. సంతోషంతో నిండినటువంటి చూపులతో నవ్వుతున్నప్పుడు విష్ణుదేవునిలా దర్శనమిచ్చాడు. కోపం వచ్చి రోషం తెచ్చుకున్నటువంటి సమయంలో రుద్రుడిలా, కోపం అలా రుద్రుడిలా కనిపించాడు. బ్రహ్మ విష్ణు మహేశ్వరాత్మకమైనటువంటి కృష్ణాయ గోవిందాయ. అందుకని కృష్ణ పరమాత్మ పరిపూర్ణమైనటువంటి రూపం అంటారు. కృష్ణ భగవానుని ఆరాధించాలి. సుఖంలో ఆనందంలో తన్మయుడై ఉన్న సమయంలో, సుఖంలో ఆనందంలో తన్మయుడై ఉన్న సమయంలో పరబ్రహ్మగా దర్శనమిస్తున్నారు. పరబ్రహ్మను సందర్శించేటువంటి వాళ్ళు మాట్లాడరు, ఇక నవ్వరు, భౌతిక లేవు, ఆనందిస్తుంటారు. అందుకనే పరబ్రహ్మ స్వరూపం. ఈ విధంగా ఎన్నో రీతుల బాలకృష్ణుని యొక్క బాల్యం గడుస్తూ ఉన్నది. నందుడు తన కొడుకును కన్న సంతోషంలో రోహిణీదేవిని పిలిపించాడు. రంగురంగుల చీరలు ఆభరణాలు బహుకరించాడు. ఆమె చాలా సంతోషించింది. వసుదేవుని యొక్క భార్య రోహిణి, రోహిణీ పుత్రుడే బలరాముడు. ఆమెను కూడా పిలిపించి చక్కగా గౌరవించి ఎన్నో ఆభరణాలు ఇచ్చాడు రోహిణీదేవికి. బాలకుడు జన్మించిన సమయము నుండి మొదలు ఇక ఆ గ్రామంలో రోగాలే రేవు. కృష్ణుణ్ణి ఆరాధించినటువంటి వారికి రోగాలు ఉండవు. బృందావనం కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం, కుంటివాని నడిపించే బృందావనం, గ్రుడ్డివాడు చూడగలుగు బృందావనం, మూఢునికి జ్ఞానమొసగు బృందావనం, మూగవాని పలికించే బృందావనం, అందరినీ ఆదరించు సన్నిధానం, అభయమిచ్చి దీవించే సన్నిధానం, సన్నిధానం దేవుని సన్నిధానం, సన్నిధానం. కృష్ణ కృష్ణ. బాలకుడు జన్మించింది మొదలు రేపల్లెలోని ఆలమందలు కుండలు కుండలు పొదుగులు, కుండ పొదుగులలో కనుల పండువగా చేశాయి. బాగా పొదుగులు బలిసి పాలు ఇవ్వడం మొదలుపెట్టినాయి. ఇది ఒక ఆనందం, ఈ శుభం. పాడి పంటలు అభివృద్ధి చెందాలి. పాలు పుష్కరంగా ఏ రోగములు లేకుండా పశువులు ఉండాలి. పశువులు ఉండాలి అంటే కృష్ణ పరమాత్మను ఆరాధించాలి. పంటలు కూడా కమ్మగా పండాలి. నందుడు ఆలమందలను రేపలను రక్షించడానికి నిపుణులైనటువంటి గోపకులను నియమించాడు. చక్కగా ఆనంద పారవస్యంతో ఆయన నాయకుడు తాను మధురా నగరానికి వెళ్ళి ఏటేటా చెల్లించినటువంటి, అలా చెల్లించవలసినటువంటి కొన్ని పన్నులున్నాయి. కంసునికి వీళ్ళు సామంతులు. ఆ రేపల్లెలో పన్నులు వసూలు చేసి ఈ పన్నులన్నీ ఏటేటా కంసునికి తీసుకుని వెళ్ళి అప్పగించాలి. మనం ఏ విధంగా ఇన్కమ్ ట్యాక్స్ కడతామో అలాగే కంసునికి సమర్పించాడు. కంసునికి సమర్పించి యథాప్రకారంగా నందుడు వాని వద్ద సెలవు తీసుకొని అక్కడే ఉన్నటువంటి వసుదేవుడింటికి వెళ్ళాడు. వసుదేవుడంటే కంసుని యొక్క బావగారేగా. కంసుడి చెల్లెలు దేవకీదేవి, దేవకీదేవిని చేసుకున్నాడు వసుదేవుడు. ఆ బిడ్డేగా వీళ్ళందరూ. ఈ కంసుడు చంపాడుగా వాళ్ళందరినీ. వసుదేవుడింటికి వెళ్ళాడు. ఎంతో గౌరవంతో అతన్ని సందర్శించుకున్నాడు. నందుని చూడగానే వసుదేవుడికి ఆనందం కలిగింది. తన బిడ్డ ఎక్కడున్నాడో అతనికి తెలుసుగా, ఎవరికీ తెలియదు, వసుదేవుడికే తెలుసు. మహానుభావుడు శ్రీకృష్ణ భగవానుని తొట్టిలో పెట్టుకుని వెళ్ళాడుగా. నందుడికి తెలియదు ఈ విషయం. ఆ బిడ్డ తన బిడ్డ అనుకుంటున్నాడు నందుడు. వసుదేవుడికి బిల్లలు లేరనుకుంటున్నాడు ఆయన. ఎందుకంటే కంసుడు చంపివేశాడు అనుకుంటున్నాడు. కానీ ఆ 8వ అష్టమ గర్భం వసుదేవుని యొక్క కుమారుడు వాసుదేవుడు తన ఇంట పెరుగుతున్న అబ్బాయి అని తెలియదు.
నందుని ఇంట దేవకి పంట వసుదేవు వెంట, దేవకి పంట వసుదేవు వెంట, యమునను నడిరేయి దాటితివంట, వెల్లసితివంట నందుని ఇంట, వెల్లసితివంట నందుని ఇంట, వ్రేపల్లె ఇల్లాయెనంట కృష్ణ ముకుంద మురారి. నందుని చూడగానే వసుదేవునకు ఆనంద అశ్రులతో ఒక్కసారి ఆ చేతులు చాచి కౌగులించుకున్నాడు నందుణ్ణి. ప్రాణము లేచినటువంటి కళేబరం ఎలా ఉంటుందో అలా ప్రాణాలు వచ్చినట్లుగా ఆ నందుని చూడగానే వసుదేవునికి ప్రాణాలు లేచి వచ్చినాయి. దిగులుతో ఉన్నాడు, బాధతో ఉన్నాడు నందుడు, ఆ వసుదేవుడు. నందుడు కంసుని దగ్గర కప్పము చెల్లించడానికి వచ్చి వసూళ్లన్నీ చేసుకొని పన్నులన్నీ కట్టి వెళుతూ వసుదేవుని సందర్శిస్తే వసుదేవుడు మురిసిపోయి ఆనందించి ఆనందాశ్రువు చిందించాడు. నందుని కౌగిలించుకున్నాడు వసుదేవుడు, సుఖాసీనుణ్ణి చేశాడు. అప్పుడు వసుదేవునికి తన కుమారుడి మీద ఉన్నటువంటి ప్రేమ పొంగి వచ్చింది. తన కొడుకు ఎలా ఉన్నాడో ఆనందంతో నందుడితో అంటున్నాడు, పోని చెబుదామా? కుదరదు, చెప్పడానికి వీల్లేదు. మిత్రమా, నందునితో అంటున్నాడు, మిత్రమా, సంతానం లేదని ఎన్నో ఏళ్ల నుంచి తీరని చింతతో చితికిపోయి చిక్కిపోయిన నీకు ఈనాటికి సంతానం కలిగింది. చాలా కాలం నీకు సంతానం లేదు, బాధపడ్డావు. ఈనాడు కొడుకు కలిగాడు, ఎంత అదృష్టవంతుడివి. నిజానికి సంతతిహీనునికి సౌఖ్య సంతతి కలదే. ఇంటిలో పిల్లలు ఆడుతూ ఉంటేనే ఆ కుటుంబం ఆనందం. సంతానం లేనటువంటి వారికి సౌభాగ్యము అనేటువంటిది ఉండదు. అందుకనే లక్ష్ములలో సంతాన లక్ష్మి అని కూడా ఒకటంటారు. సంతానమనేటువంటిది కూడా ఒక సంపదే. కేవలము నోటకట్టలు బంగారపు సుద్దలే కాదు. సంతాన లక్ష్మి జయ జయ హే మధుసూదన కామిని సంతాన లక్ష్మీ పరిపాలయ మాం. సంతతిహీనునికి సౌఖ్య సంతతి కలదే. సంతానము లేనటువంటి వాడికి సుఖమనేటువంటి సంపద ఉండదు. ఎన్నాల్టికి నిన్ను చూచాను, పొడగంటి నిన్ను బ్రతికితి గడచితి ఆపదల్.
నిన్ను చూచాను, ఇప్పుడు నేను బ్రతికాను. అంటే ఇంతవరకు చచ్చాడా అంటే అలా కాదు, బ్రతికి ఉన్న వ్యర్థం అన్నమాట, చచ్చిన వాడితో సమానంగా ఉన్నాడు. ఇప్పుడు ఆనందం కలిగింది. ఎందుకని? కుమారుడి యొక్క యోగక్షేమములు తెలుసుకునేటువంటి ఆనందం కలిగింది వసుదేవుడికి. ఆ ఆపదలన్నీ గడిచినట్లుగా అనుకుంటున్నాను. కార్యనిర్వహణలో ఏమాత్రం భేదభావం చూపనటువంటి స్నేహితుణ్ణి చూడటం, మంచి స్నేహితుడివి నీవు, భేదము చూపించవు, వీళ్ళు వాళ్ళు అనేటువంటి విచక్షణ ఉండదు మిత్రుడికి. స్నేహమే జీవితం, స్నేహమే పావనం. స్నేహితుడు, మంచి స్నేహితుడు దొరకటం ఎంత జీవితంలో అదృష్టమో వర్ణనాతీతం. స్నేహితుడికి కులమతములనే ఉండవు. కుచేలుడు కృష్ణుడు చూడండి ఎలా ఉంటారు. ఆయన బ్రాహ్మణుడు, ఈయన యాదవుడు. వాళ్ళకు ఆ భేదం లేదు, స్నేహితులకు ఉండదు. మధ్యలో వాళ్ళు పెడతారన్నమాట పుల్లలు. మంచి స్నేహితుడు, మంచి హృదయం కలిగినటువంటి వారికి నీవెక్కడ పుట్టావు నేనెక్కడ పుట్టాను అనుకోడు. అది వాళ్ళ వాళ్ళ జీవితాన్ని అనుసరించి వాళ్ళ వాళ్ళ యొక్క పరిస్థితుల నుంచి పుడతారు. కానీ వాళ్ళ మనస్సులు ఏకంగా ఉంటాయి, కలిసిమెలిసి ఉంటాయి. మహమ్మదీయులు బ్రాహ్మణులు సహాయం చేసిన వాళ్ళు ఉంటారు తెలుసునా? మహమ్మదీయులు హిందువులు కొట్టుకునే వాళ్ళు ఉంటారు. దేనికని? మనస్సులు కలవక, ఏకం కాక, ఆధిపత్యం. ఇక్కడ మనస్సులు మంచి మనస్సు, ఇన్నాళ్ళకి నిన్ను చూచాను, ఇప్పుడు బతికాను, నా ఆపదలన్నీ గడిచినట్లుగా అనిపిస్తోంది. నందా, కార్యనిర్వహణలో ఏమాత్రం భేదభావం చూపనటువంటి స్నేహితుని చూడటం చచ్చినవాడు మళ్ళీ పుట్టినట్లుంటుందన్నమాట. ఎంతో బాధ కలిగినటువంటి వ్యక్తికి తనవారు కూడా నమ్మరు, దాయాదులు కూడా నమ్మరు. తన యొక్క నాశనాన్ని కోరుకుంటారు దాయాదులు కొందరైతే. అన్నదమ్ములే కొట్టుకుంటారు, భార్యాభర్తలే కొట్టుకుంటారు. కానీ స్నేహితుడో దరిద్రుడైనా ధనవంతుడైనా ఎవడైనా సరే నా స్నేహితుని పలకరించంది ఊరుకోడు. అందుకనే అంటాడు ఒకచోట సి నారాయణ రెడ్డి గారు, గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఎంత బాగుంటుందో ఈ పాట, చక్కగా వినండి క్యాసెట్లో. చిల్లకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఇద్దరినీ కలిపింది. చిల్లకేమో పచ్చనిది, కోయిలేమో నల్లనిది, అయినా ఒక మనసేదో ఇద్దరినీ కలిపింది. రంగు రూపు ఏదైనా, తమ జాతి రీతి ఏదైనా, చిలుక కోయిల చేసిన చెల్లిమి ముందు తరాలకు తరగని కలిమి. గున్న మామిడి కొమ్మ మీద గూళ్ళు రెండున్నాయి. ఒక గూటిలో నా రామచిల్లకుంది, ఒక గూటిలో నా కోయిలుంది.
ఎంత బాగుంటుంది ఈ పాట. అసలు ఈ పాటలో అర్థం చూడండి. అందుకనే స్నేహితుణ్ణి చూడటం, మంచి స్నేహితుడు కలగటం ఎంత ఆనందమో. కలిసిమెలిసి ఉంటారు స్నేహితులు, ఎప్పుడు కూడా విడిచిపెట్టి ఉండలేరు. బ్రతుకు తెరువులు ఎన్నో వేదాంతం మాటలు మాట్లాడుతున్నాడు. ఎందుకని? వసుదేవుడికి నందుడికి తేడా ఉంది. నందుడికి ఇంత బాధపడలా ఆయన జీవితంలో. వసుదేవుడు అలా కాదు, ఎన్ని బాధలు పడ్డాడు, చెరసాల్లో ఉన్నాడు, ఆరుగురు పిల్లలు తన పిల్లలు నరకబడ్డారు. ఎంత క్షోభ, ఎంత అది బాధ ఆ వసుదేవుడికి. అందుకనే బాధలు పడినటువంటి వాడి మాటలను తొందరగా అర్థం కాదు. వేదాంతం మాట్లాడేవాడిది వేదాంతం ఉంటుంది. పట్టపగలు పచ్చి కట్టి తేవాలి, నట్ట చీకట్లో ఎండబెట్టాలి, సామాన్యమటోయి అంటే ఏమర్థమవుతుంది? పట్టపగలు పచ్చి కట్టె తేవాలా, నట్ట చీకట్లో ఎండబెట్టాలా? ఏమండే, ఎండలో ఎవడన్నా ఎండబెడతా కానీ చీకట్లో ఎండబెడతాడా? అదేం అర్థం కాదు, అది వేదాంతం. అది ఆ వేదాంత భాగం గొప్పదైనటువంటి తత్వం అర్థం అవ్వాలి అంటే ఒక జీవితంలో ఒడిదుడుకులు పడినటువంటి వాడి మాటకి, ఎలా పడితే అలా ఉండేటువంటి వాడి మాటకి చాలా తేడా ఉంటుంది. గుర్తుపెట్టుకోండి, బామ్మగారు ఒక 10 మందిని కానీ 8 మందినో కానీ ఆమె పిల్లల్ని పెంచి పెద్దవాళ్ళని చేసి యోగ్యులుగా తయారు చేస్తుంది. ఆమె మాట్లాడే మాటకి రోజు భార్యాభర్తలు పోట్లాడుకొని విడాకులు తీసుకున్నటువంటి ఈమెకి ఈమె స్త్రీయే ఆమె స్త్రీ అంటే ఎలా కుదురుతుంది? ఆమె మాట వేరు, ఈమె మాట వేరు. ఆ కష్ట సుఖాలు తెలుసుకొని ఓదార్చుకొని మాట్లాడేటువంటి ఆ భాష, ఆ మాట, అసలు మాట అర్థం కాదు. శంకరాభరణంలో అంటాడే, నీ మాట అర్థం కాదు, నీ పాట అర్థం కాదు అంటాడు వాడేవాడు. ఒక్కొక్క స్వరానికి ఒక్కొక్క ఆర్ద్రత ఉంటుంది, ఒక్కొక్క స్వరం ఇలా మాట్లాడాలంటాడు, ఆయన అర్థం కాదంటాడు. ఇప్పుడు చూడండి ఎంతవరకు అర్థమవుతుందో చూడండి. ఆ నందుడు ఆనంద పారవశుని పలకరిద్దామని వచ్చాడు. ఈయన చూడండి ఈ బాధతో బ్రతుకు తెరువులు ఎన్నో పాట్లు పడుతూ ఉండే జనులకు, బ్రతుకు తెరువులో ఎన్నో పాట్లు పడుతుండేటువంటి జనులకు ఒక చోట ఉండాలంటే వీలు పడుతుందా? ఏమర్థమైంది? అది ఎందుకు చెబుతున్నాడు? నందుడికి అర్థం కావటం లేదు. ఒక చోట ఉండలేము, భగవంతుడు ఎక్కడ నిర్ణయిస్తే అక్కడ ఉంటాం. అందుకనే గంగ ప్రాప్తి అంటాం. ఒక మాట చెబుతాను విను, నందుడితో పలుకుతున్నాడు. మన ఇద్దరం కలిశాం, నువ్వు ఒక చోట నేను ఒక చోట. ఈ జీవితమంతా ఎలా ఉంటుంది? రంగుల వలయంలా ఉంటుంది. ఎందుకు చెబుతున్నాడు ఇవన్నీ చూడండి, చెప్తాడు, ముందు వస్తుంది చూడండి. బ్రతుకు తెరువులో ఎన్నో పాట్లు పడుతూ జనులకు ఒక్కచోట ఉండాలి అంటే వీలు పడుతుందా నందుడా?
నదులలో ఎన్నో చెట్ల మ్రాకులు కొట్టుకొని వస్తూ ఉంటాయి. కాలప్రవాహం ఉన్నది. కాలప్రవాహంలో అలా వెళుతూ ఉంటే ఎక్కడో ఒక కొమ్మ పడుతుంది నదిలో, ఏ ఏ రాష్ట్రంలోనూ ఎక్కడో ఏ జిల్లాలోనో కొమ్మ పడుతుంది. ఆ కొమ్మ నడుచుకుంటూ వస్తుంటే మన ఊళ్ళో ఇంకో కొమ్మ విరిగి దాంట్లో పడుతుంది, కొంత దూరం వెళ్ళా ఇంకో కొమ్మ పడుతుంది. ఈ అన్నీ కలిసి వెళుతూ ఉంటాయి. ఇవి అనుకుంటూ ఉంటాయి మన బంధం నిజమేననుకొని. అక్కడ ఎక్కడ పుట్టిందో ఇక్కడెక్కడ పుట్టిందో ఎందుకు కలిసినాయో కొన్నాళ్ళకి ఇవన్నీ ఎవడిదోన ఒకటి ముందుకి ఒకటి వెనక్కి చివరికి గమ్యం చేరేది ఏమిటో. ఎవరికెవరు ఈ లోకంలో ఎవడెవడు ఎలా ఉంటారో ఎవడికి తెలుసు. ఏదో బంధాలు మాకులు కొట్టుకొని వస్తుంటాయి. అన్ని మ్రాకులు కలిసి ఒక చోట చేరి ప్రయాణం చేస్తాయి. మళ్ళీ విడిపోయి తమ దారిన తాము వెళ్ళిపోతూ ఉంటాయి. <laughs> ఈయన చెప్పింది ఏంటి? కొడుకు పుట్టాడు, ఈ కొడుకున్నాడా, వెళ్ళిపోయినాడు. ఇప్పుడు ఈయన మనస్సులో ఉన్న బాధ ఏమిటి? పాపం ఆరుగురు పుట్టారు, తమ కొడుకులే అనుకున్నాడు, మరణించారు. చివరిలో అష్టమ గర్భంలో అబ్బాయి పుట్టాడు, ఈయనన్నా ఉంటాడేమో అనుకున్నాడు, వాడు వెళ్ళిపోయినాడు. ఎందుకు పుట్టాడు, ఎందుకు వెళ్ళాడు, ఎందుకు కలిసినాయి, ఎందుకు విడిపోతున్నాయి ఈ నదిలో? ఎవడో నిర్ణయించేది? కాలప్రవాహంలో ఎన్నో మ్రాములు కలిసి కొట్టుకొని వస్తున్నాయి, కలిసి ప్రయాణం చేస్తున్నాయి, కలిసి వెళుతున్నాయి. ఏమిటో ఈ భార్యాభర్తల బంధం, ఈ పిల్లలు. పోని ఆడపిల్లని తీసుకొచ్చాడు వసుదేవుడు, ఆడపిల్లైనా ఉన్నదా? ఏమీ లేదు. వినండి, ఇలా కాసేపు చెప్పాడు ఆయన ధోరణిలో. ఎందుకని? తన కొడుకు అక్కడ పెరుగుతున్నాడు కదా. నందుని చూడగానే వసుదేవుని యొక్క హృదయం ఇంతటి ఆవేదనతో పొంగిపొరలింది. అఖండమైనటువంటి వేదాంత రహస్యములు వసుదేవుడు పలుకుతూ ఉన్నాడు. అట్టి పుణ్య దివ్య మహోన్నతమైనటువంటి విశేషములతో కూడినటువంటిది Bhagavatham. మరికొన్ని విశేషములు ఆ కృష్ణ భగవానుని యొక్క దివ్య అనుగ్రహంతో చక్కగా మీకు శుభములు జరగాలని కోరుకుంటూ S channel ద్వారా కోరుకుంటూ స్వస్తి.
Bhagavatham శ్రీ Bhagavatham.